2 रुपये, 2.5 रुपये, 3 रुपये, 4 रुपये, 5 रुपये, 5 रुपये, 5 रुपये, 5 रुपये, 5 रुपये, 6 रुपये, 6 रुपये, 6 रुपये, 6 रुपये, 6 रुपये, 7 रुपये, 7 रुपये, 7 रुपये, 7 रुपये, 7 रुपये. 19,700, 19,700, 20,000 रुपये एक, 20,000, 20,000, 1 रुपये, 1 रुपये, 2 रुपये, 2 रुपये, 2 रुपये, 2 रुपये, 3 रुपये, 3 रुपये, 3 रुपये, 4 रुपये, 4 रुपये, 4 रुपये, 5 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 रुपये. 20,500 एक, 20,500 एक, 20,500 दो, 5 रुपये, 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 5 रुपये. 20,500 एक, 20,500 एक, 20,500 दो, 20,500 एक. అన్న సూపర్ క్వాలిటీ అన్న. 20,500 एक, 20,500 दो, 20,500 एक, 20,500 दो, 20,500 एक, 20,500 दो, 20,500 एक, 20,500 दो. అన్న సార్ అన్న ఏమైందన్నా? 20,500 एक, 20,500 दो, 20,500 एक, दो, तीन.
ఈరోజు 38 పోయింది.
38. ఎక్కడ పోయింది?
ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్. ఈ తేజ రకం కాదు, ఇది ఆర్మూర్ రకం. మార్కెట్లో 15 నుంచి 16 వేలు ఇది, ఎక్కువ లేదు ఇది. అందరికీ నమస్కారం. ఈరోజు feb 29వ తారీఖు చివరి రోజు. ఈరోజు మార్కెట్లో తేజ మిర్చి జెండా పాట జెండా లైవ్ చూసినట్లయితే మీరు ఈరోజు హైయెస్ట్ ధర వచ్చేసి 20,500 రూపాయలకి ఈరోజు తేజ మిర్చి జెండా పాట. ఈరోజు 200 రూపాయలు స్వల్పంగా పెరిగిందని చెప్పవచ్చు. సో మొత్తం అప్డేట్ కూడా మీకు ఇంకొక వీడియో తెలియజేస్తాను. ఏ క్వాలిటీకి ఎలా పోయినాయి అన్నీ కూడా జెండా పాటలు అవుతున్నాయి. పత్తి కూడా జెండా పాట కాలేదు, రైతులు గమనించాలి. 9 గంటలకు జెండా పాట అవుతుంది కాబట్టి ప్రతిదీ కూడా తెలియజేస్తాను. లైక్ చేయండి. ఇంకొక వీడియో కూడా పూర్తి స్థాయి సమాచారం కూడా మీకు తెలియజేస్తాను. 341 జెండా పాట కూడా కాలేదు, రైతులు గమనించాలి.